అడిగాను.
ఉమ్, ఉమ్,
మా స్నేక్ కొనుక్కుందామా?
ఉమ్,
పెట్ స్నేక్ కొనుక్కుందామా? పెట్.
ఉహు, ఉమ్,
లేకపోతే హిప్పోపొటమస్.
ఉహు,
హిప్పో హిప్పోపొటమస్.
ఉహు, ఉమ్,
హిప్పోపొటమస్. హిప్పోపొటమస్ మంచిది కదమ్మా.
ఉమ్, ఉహు.
అది కొనుక్కున్నాం. అక్కడ ఉంది హిప్పోపొటమస్ పెట్స్.
అవి పెట్ యానిమల్స్ కాదే, వైల్డ్ యానిమల్స్.
డాగ్స్ డాగ్స్ మంచిది కదా.
ఉమ్,
అది వైట్ ఇంకా బ్రౌన్ ఉండాలి.
ఉమ్,
అట్లా అంటే మంచిది అవి.
ఉమ్.
అవి ఎక్కడ ఉంటాయి?
షాప్లో.
షాప్లో యంగ్గా ఉంటాయా?
ఉమ్,
అప్పుడు పచ్చగా అయితే మంచం కింద దూరేస్తాయా?
ఉమ్, ఉమ్,
లేకపోతే ఫ్రాగ్స్ కొనుక్కున్నాం.
ఉమ్, ఉమ్.
ఫ్రాగ్ ఫ్రాగ్స్.
ఫ్రాగ్ పెంచుకుందామా? ఉమ్, సరే. ఏం తింటాయి ఫ్రాగ్స్?
బగ్స్.
బర్డ్స్ తింటాయా? సరే,
అవి ఎక్కడుంటాయి?
తెచ్చుకుందాం.
బగ్ తెచ్చుకో తెచ్చుకోవాలి.
ఉమ్,
అది ఒకరి అక్కడ చాలా చిన్న హోల్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
అది కాదు, అది sleeping line sleeping line door ఉండాలి దానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది టంగు, దానికి టంగు
ఉమ్,
లాంగ్ ఉంది నాలాగి.
ఉమ్, ఉమ్.
ఒకసారి నేను అలాగే చూపమ్మా.
దేని నాలుగే అది? ఉమ్,
ఫ్రాగ్ క్యాచ్ చేస్తాయి బగ్స్.
అలా క్యాచ్ చేస్తాయా? నువ్వెప్పుడు చూసావి?
టీవీలో చూసా.
ఉహు.